అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం పుట్టపర్తిలో ఉన్నాము. పుట్టపర్తి స్వామి మందిరానికి వెళ్ళాలంటే ఇది మెయిన్ ద్వారం గణేష్ గేట్ దగ్గర. ఈ గేట్లోంచి మనం లోపలికి వెళ్ళాలి. గణేష్ గేట్లోంచి వచ్చిన వెంటనే ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి గుడి అండి. ఇలా లోపలికి ఇక్కడ స్వామి శత జన్మదిన వేడుకలు చాలా బాగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఇక్కడ ఇలా చిన్న రథంలో ఏర్పాటు చేశారు. ఇలా ఇక్కడ సాయిబాబా స్టాట్యూ అయితే ఏర్పాటు చేశారండి. అలాగే అటు అక్కడ నాగదేవతలు, ఇటు గణేష్ మందిరం కూడా ఉంటాయి. ప్రశాంతి నిలయం అండి. ఇటు ఇలా లేడీస్ వెళ్ళే గేట్ ఇది, విఐపి గేట్ కూడా. ప్రశాంతి నిలయం అండి ఇది. మనం బయట నుంచే కానీ లోపలికి వెళ్ళి లోపలికి ఫోన్ పెట్టుకెళ్ళి ఛాన్స్ అయితే ఉండదు. స్వామి సత్యసాయిబాబా ఉండగా ఆయన ఇందులో ఉండేవారు. ఆ మందిరం ఇది. స్వామున్న ఇదండి ఇది. ఈ మందిరం ఇందులో స్వామి ఉండగా ఇందులో స్వామి ఉండేవారు. వీటి పైన ఇక్కడ బాగా పావురాలు అయితే బాగుంటాయి, ఇప్పుడు కూడా ఉంటాయి. అలా పక్షుల పావురాలు ఉంటాయి. స్వామి స్వామి ఉండే మందిరం పైన పావురాలు చాలా ఎక్కువ ఉండేవి. అవి స్వామి వస్తుంది చూసి బాగా రౌండ్ అప్ చేసేసి అంటే అలా టప్ టపా సౌండ్ చేసుకుంటా తిరుగుతా. అవి తిరగటం చూస్తే స్వామి వస్తున్నారు బయటికి అని అర్థం. అలాగే స్వామి వచ్చేవారంటండి. వాటికి ఎలా తెలిసేదో తెలియదు. ఆ స్వామి వెళ్ళగానే వాటి ప్లేస్లోకే వెళ్ళిపోయాయి అంట. ఇక్కడ ఇలా బుద్ధుడి విగ్రహం అండి. అక్కడేమో వినాయక టెంపుల్ ఒకటి ఉంది. మనకి ఎక్కువ అలౌ చేయట్లేదు కెమెరా. ఇలా పెద్ద మర్రి చెట్టు అండి. ఇదేమో లక్ష్మీదేవి గుడి కూడా ఉంటుంది ఇక్కడ. దీని పక్కనే గాయత్రి మాత గుడి. ఈ పక్కనే మర్రి చెట్టు కూడా పెద్ద పెద్ద ఓడలతో బాగుంటుంది. పుట్టపర్తి వచ్చిన మనకి గాయత్రి మాత గుడి, లక్ష్మీదేవి గుడి కూడా లోపలికి వెళ్ళి తీయకూడదండి. అక్కడ కెమెరా అయితే ఎలవలేదు. పుట్టపర్తి వచ్చే వాళ్ళకి అయితే కంపల్సరీ తెలుస్తుంది. ఎవరన్నా కొత్తగా వస్తే మాత్రం గాయత్రి మాత గుడి, లక్ష్మీదేవి గుడి కూడా చూడండి. చాలా చాలా బాగుంటుంది. మీలో ఎంతమంది వచ్చారండి పుట్టపర్తి?
వచ్చిన వాళ్ళు రానోళ్ళు కూడా చిన్న కామెంట్ పెట్టండి, మీరు వచ్చారా రాలేదా, పుట్టపర్తి ఎప్పుడైనా చూసారా లేదా. చూడకపోవటం అయితే ఒక్కసారైనా వచ్చి చూడండి, చాలా బాగుంటుంది. ప్రశాంత నిలయం అది కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Thank you. Channel నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.